హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బయటకు వెళ్ళి తెచ్చుకునే దానికంటే ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. అలాగే మనకి ఇంట్లో చేసుకున్నా కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి జరగవన్నమాట. అంటే జనరల్గా బయట పానీపూరి వాటర్ తాగితే అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి మనము ఇంట్లోనే చాలా హైజీనిక్గా తయారు చేసుకుందాము. ముందుగా పానీపూరి వాటర్ని ప్రిపేర్ చేయడానికి ఒక చిన్న సైజ్ నిమ్మకాయనంత చింతపండునైతే తీసుకోవాలండి. కనీసం ఒక 10 మినిట్స్ వరకు అయితే నాననిచ్చుకుందాము. మీకు తొందరగా కావాలంటే కొంచెం గోరువెచ్చ వాటర్ని కూడా వేసుకొని చింతపండుని నానబెట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు అయితే నానబెట్టాను. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని మొత్తము తీసేసుకుందాము. ఇప్పుడు ఇదైతే నేను 4 మెంబర్స్కి సరిపడా చేస్తున్నానండి. ఇప్పుడు చింతపండు రసాన్ని మనము ఒక గిన్నెలోకి వడగొట్టుకుందాము. ఒక జాలి పెట్టుకున్నామనుకోండి, డ్రైనర్ వల్ల మనకి ఆ చింతపండు ఈకలు అలాగే పొట్టు అనేది మనకి రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి కావాల్సినన్ని నీళ్ళనే యాడ్ చేసుకుందామండి. మీకు తగ్గినట్టు పులుపుని తగ్గట్టు నీళ్ళనే యాడ్ చేసుకోండి. కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదండి పానీపూరి వాటరు. ఇప్పుడు దాంట్లోకి నేను బ్లాక్ సాల్ట్ని వేసానండి. సైంధవ లవణం అంటారు కదా, అది ఉంటేనే మనకి రుచి అన్నమాట. బయటలాగా మనకి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఒక పిడికడ వరకు అయితే ఫ్రెష్గా ఏరుకున్న పుదీనా అండి. పుదీనా అలాగే కొత్తిమీర కూడా ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉందనుకోండి, అప్పుడు మనకి పానీపూరి వాటర్ అనేటివి గ్రీన్ కలర్లో వస్తాయి. మనము ఇక్కడ ఎలాంటి రంగులు అలాంటివి ఏమీ వేయట్లేదండి. జస్ట్ కొత్తిమీర అలాగే పుదీనా ఇంకా పచ్చిమిర్చిలను వేసాము. దానివల్లనే మనకి గ్రీన్ కలర్ వస్తుందన్నమాట. అలాగే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిలను వేసాను. కొద్దిగా చింతపండు రసాన్ని వేసానండి. వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఇక్కడ నేనేమి వడగట్టట్లేదు, డైరెక్ట్గా వేస్తున్నానండి. ఎందుకంటే సన్నగా చేసేసుకున్నాను ఆ మిశ్రమాన్ని మొత్తము. ఇప్పుడు అంతా కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఏదైనా సాల్ట్ తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. చూసారు కదండి ఎంత గ్రీన్ కలర్గా ఉందో. ఇంట్లోనే మనము పానీపూరి వాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే బయట కూడా మనకి హైజీనిక్గా ఉండదు, ఏదో వాటర్ వేసి అలాగే కలర్స్ వేసి మనకి అమ్ముతూ ఉంటారు. ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పానీపూరి తెచ్చుకొని మనము ఈ వాటర్తో తినొచ్చు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా.